అందరికీ జై భీములు, మీ అందరికీ కళాభివందనాలు. ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బహు కళాకారులందరికీ, బహుజనులకి, కుల సంఘ నాయకులకి, ప్రజా సంఘ నాయకులకు, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఈ రోజున ఈ మీడియా సమావేశంలో ఏర్పాటు చేసింది మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. ఇంటి పేరు బహుశా మీ అందరికి తెలియకపోవచ్చు, ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. పేరువాల వెంకటేష్ అలియాస్ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు అంటారు, మీ అందరికీ తెలుసు. అంటే మన ఊరి పేరునే జెట్టిపాలెం వెంకటేష్ డైరెక్టర్గా రెండు వేల ఎనిమిది నేను మాచర్ల పట్నం వచ్చి ఒక కాలనీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నది కూడా మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడ బీఎస్పీ పార్టీ ఇక్కడికి రావటానికి కానీ నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అది మీ అందరికీ తెలుసు, మీడియా సోదరులందరికీ కూడా, పత్రికా విలేకరులకి, ప్రజలకు కూడా తెలుసు. బహుజన సిద్ధాంతంతో అన్ని కులాల వారికి సేవ చేస్తున్నా. ఒక దళితులకనే కాదు, మైనార్టీలే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణాల పేద కళాకారులందరికీ కూడా కళాకారుల ఉద్యమం ద్వారా మరి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసి ఉన్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఎంపీగా పోటీ చేశాను. మరి మీ అందరికీ తెలుసు, సొంత పార్టీగా అందులో బహుజన కూటమిలో జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ ఆధ్వర్యంలో మరి వ్యవస్థాపక అధ్యక్షుడిగా, మాకు సింబల్ రాలేదు కాబట్టి నా సొంత పార్టీకి, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. కానీ ఈ డిసెంబర్ ఎనిమిదో తారీఖున ఒక సంఘటన జరిగింది, బాధాకరం. మీ అందరూ కూడా ఆలోచించాలి మేధావులు, పత్రికా విలేకరులు కానివ్వండి, ప్రజలు కానీ, ప్రజా సంఘ నాయకులు కానీ, బహుజన సంఘ నాయకులు కానీ, కుల సంఘ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ. నేను ఏ రాజకీయ పార్టీని కూడా విమర్శించలేదు. పదహారు సంవత్సరాలు ఈడకొచ్చి స్థానిక పోలీస్ స్టేషన్ కానించి రెండు రాష్ట్రాల్లో కూడా జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు అంటే తెలుసు. మరి ఈ ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం పూటన మేడం గారు గవర్నీయులు మాచర్ల టౌను మరి ఎస్ఐ గారు గవర్నీయులు సంధ్యారాణి గారు, సిఐ గారు టౌన్ సిఐ గారు ప్రభాకర్ రావు గారు, వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు, ఈ మధ్య కాలంలో తెలుసుకున్నా. మరి నేను డబ్బులున్న సివిల్ మ్యాటర్లో ఎంటర్ అయ్యారు, అయినా నేను సమాధానం చెబుతున్న బాకీ ఉన్న మాట వాస్తవం. అది ఎవరికి? దాసర పోలయ్య, ఈ టౌన్ కళాకారుడు. నా కూతురికి బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది, ఐదు లక్షలు అయినాయి. ఆయనకు కూడా తెలుసు, నోటు రాసి ఇచ్చాను. ల్యాండ్ ఇష్యూ అది. అంటే మరి ల్యాండ్ ఇష్యూ అంటే మీ అందరికీ తెలుసు, సివిల్ మ్యాటర్లో తలదూర్చకూడదు.
మేడం గారు మరి ఎవరు, ఆమె ఆమె వెనకాల ఎవరున్నారో నా మీద కంప్లైంట్ ఇప్పించి నేను డబ్బులు బాకీ కడతానన్నా ఆరు నెలలు టైం ఇయ్యమన్నా. కూతురికి ఐదు లక్షలు, మీకు పిల్లలు ఉన్నారు, నా ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవ్వలేకపోయి నోటు రాశాం భార్యాభర్తలు ఇద్దరం. ఆ దాసర పోలేకి ఇచ్చాం. నాకు ఇచ్చిన మాట వాస్తవం. ఇంకో ల్యాండు నా పట్టా ల్యాండ్ ఇస్తానన్నా ఆయన ఒప్పుకోలేదు, నోటు రాశాం వడ్డీకి. ఇలాంటి సందర్భం నన్ను చెప్పనీయకుండా ఆమె భాష, అరే ఓరే, ఒక ఎంపీని, అదే ఒక తెలుగుదేశం ఓడిపోయిన ఎంపీని కానివ్వండి, ఒక రెడ్డి కమ్మని కానివ్వండి, వైసీపీ పార్టీలో మరి ఓడిపోయిన రామకృష్ణారెడ్డిని కానివ్వండి, మరి ప్రతిపక్ష పార్టీల నాయకులను కానివ్వండి, బీజేపీ నాయకులను కానివ్వండి, మరి ఎప్పుడు నేను దళిత కళాకారుని చెప్పుకోలే, బహుజన కళాకారుడిగా ఎన్నో ఉద్యమాలు చేశాను. డప్పు కళాకారులు జీవో రావటానికి మరి ఎంతో కృషి చేశాను. చర్మకారులకి, నాటకరంగ కళాకారులు కాలనీ ఉద్యమాల ద్వారా సాధించుకున్నాను. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి, నాది, నా సిద్ధాంతం. మాన్యశ్రీ కాన్షీరామ్ గారి బాటలో నడుతున్నా గుర్రం జాషువా ఆలోచన విధానాన్ని ఏ రోజు నేను స్టేషన్లకు పంచాయతీలకు పోయి ఒక పంచాయతీలు చేసి బతికేవాడిని కాదు, కుల కుల పేరు చెప్పి బతికేవాడిని కాదు. మేడం గారు అసభ్యంగా నన్ను మాట్లాడి చెప్పుకోలేని మాటలు నన్ను అటాక్ చేసింది. సాయంత్రం ఆరు గంటలకి పోయిన నేను నన్ను నిర్బంధించి నిర్బంధించి పోలీస్ స్టేషన్ నా సెల్లు కూడా లాక్కొని ఇంటికి ఫోన్ చేస్తానన్న కూడా అవకాశం సిఐ గారు కానీ, మరి ఎస్ఐ గారు సంధ్యారాణి గారు కానీ, ఒక కానిస్టేబుల్, వీళ్ళు ముగ్గురు కూడా నన్ను నిర్బంధించి నానా చిత్రహింసలు పెట్టారు. దానికి పోరాటంగానే న్యాయ పోరాటం చేస్తున్నాను. భారత రాజ్యాంగంలో మాకు కూడా హక్కులు ఉంటాయి మేడం గారు, తెలుసుకోండి. నా గురించి తెలుసుకోకుండా మీరు అటాక్ చేసి నన్ను నిర్బంధించి నానా బూతులు, అనరాని బూతులు మీడియాలో కూడా చెప్పుకోలేకపోతున్నా, మానసికంగా కుంగిపోయా. ఈ పది రోజులు మీరు అనవసరంగా నా మీద చేయి చేసుకోవటం కూడా జరిగింది. మరి ఇంకా మీరు రెడ్డి కమ్మనైతే చేయి చేసుకుంటారు, మీరు కూడా బాబాసాహెబ్ నీ కులం ఏంటి కూడా నాకు తెలియదు ఇప్పటికీ. అంబేద్కర్ గారి రిజర్వేషన్తోనే ఆ డ్యూటీలో ఉన్నావు నువ్వు, ప్రభాకర్ గారు కానీ మీరు కానీ. కులాల గురించి నేను మాట్లాడట్లా. భారత రాజ్యాంగం నీకైతే హక్కులు కల్పించిందో నాకు అన్న హక్కులు కల్పించి ఉండను, చట్టాలు తెలిసి ఉన్నాను. నేను ఒక ప్రజాప్రతినిధిని, బీఎస్పీ పార్టీలో ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేశా, ఎమ్మెల్యేగా పోటీ చేశా, ఇక్కడ ఇన్ఛార్జిగా మాచర్ల నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఎన్నో సంవత్సరాలు రియల్గా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని బీఎస్పీ పార్టీని స్థాపించుకున్నా, నడిపించా. తర్వాత బహుజన కళాకారులుగా ఎన్నో ఉద్యమాలు చేశాను. నేను ఒక కులం మీద రాను. నా గురించి తెలుసుకోకుండా దయచేసి ప్రజాప్రతినిధులు కానీ, ప్రజా సంఘ నాయకులు కానీ, బహుజన నాయకులు కానీ, కుల సంఘ నాయకులు కానీ దీన్ని తీవ్రంగా ఖండించాలి. నాకు జరిగిన అన్యాయం ఇంకొకరు జరగకూడదు. ఒక కమ్మారెడ్డి కులస్తులు, ఏరే కులస్తులు ఒక ఎమ్మెల్యేని ఒక ఎంపీగా పోటీ చేసిన వాళ్ళని అటాక్ చేయగలుగుతారా? సూటిగా ప్రశ్న అడుగుతున్నా మేడం గారు, సంధ్యారాణి గారు. ఆమె పేరు నాకు ఇప్పుడే తెలిసింది కూడా. అందుకనే మానవ హక్కుల కమిషనర్ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. మీడియా మిత్రులారా, రాష్ట్ర డీజీపీ గారికి, అలాగే పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి కూడా తెలియజేశాను ఆమె ఒక దళితురాలని. మరి అట్లాగే గురజాల డిఎస్పీ గారికి కానివ్వండి, అలాగే మన స్థానిక రూరల్ సిఐ గారికి. మరి నిన్న సోమవారం రోజున నిరసన కార్యక్రమం చేశాం తహసీల్దార్ గారికి. ఇరవై మూడో తారీఖున మాచర్ల మండల తహసీల్దార్ గారికి దగ్గర రైతు కూలి మహిళలు, డప్పు కళాకారులు, బహుజన కళాకారులందరూ కూడా సపోర్ట్ చేసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మానసికంగా మీ ఏ మీడియాకి ఇవ్వదలుచుకోలేదు నేను. అయినా మీరేదో నన్ను కేసులు పెడతానని కూడా పక్కన చెబుతున్నారు. మీరు ఎన్ని కేసులైనా పెట్టండి, న్యాయంగా చూడండి, మీ ఇష్టం, మీ చేతిలో అధికారం ఉందని నా మీద ఎన్నో కేసులు పెట్టాలనుకున్నా నేను న్యాయ పోరాటానికి దిగుతాను. నా కోసం కాదు, ఈ భారతదేశంలో ఉన్న మరి భారత రాజ్యాంగం కల్పించిన హక్కులని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్ఫూర్తితో నడుస్తున్న నాకే ఇంత అన్యాయం జరిగింది. అట్లాగనే నేను కూడా ఇంకొక హైకోర్టులో మరి నేను రిట్ వేయదలుచుకున్నాను. పరువు నష్ట దావా కూడా న్యాయ పోరాటం చేస్తున్నాను. మరి మీరు నన్ను ఎన్ని కేసులు పెట్టాలనుకున్నా నీ వెనకాల ఎవరున్నారో వాళ్ళని కూడా తెలియజేయండి. మరి నా మీద కొన్ని సెక్షన్లతో కేసు పెడతానన్నారు. నన్నైతే నేను నా సావుకి ఏదైనా కారణం, నా భార్య పిల్లలకి ఏదైనా జరిగితే నీ వెనకున్నోళ్ళు టౌన్ సిఏ గారు, ఎస్ఐ గారు, మీరే మీడియా మిత్రులారా, ఏదన్నా నాకు నా మానసికంగా ఎన్నో ఈ దవడ మీద పళ్ళు కూడా కదిలి చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా చెప్తున్నాను కాబట్టి మీరు సహకరించాలి. ప్రజా ఉద్యమ నాయకులు తీవ్రంగా ఖండించాలి. న్యాయ పోరాటానికి నేను వెళ్తున్నానని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మేడం గారు నా గురించి తెలుసుకుంటే మంచిది, టౌన్ సిఐ గారు కానీ అందరూ తెలుసుకుంటే మంచిది. గురజాల డిఎస్పీ గారికి మొన్న కూడా నేను తెలుసుకొని సన్మాన కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. నేను స్టేషన్ దగ్గర పంచాయతీలు చేసి బతికేవాడిని కాదమ్మా సిఐ గారు, ప్రభాకర్రావు గారు, నేను మీరు కూడా నన్ను దుర్భాషలు ఆడి ఆడారు, నానా బూతులు తిట్టారు. అవి కూడా నేను న్యాయ పోరాటం చేస్తున్నా. మా లాయర్లు గారిని, హైకోర్టు లాయర్ గారికి కూడా తెలియజేశాం.
మరి ప్రైవేట్ కంప్లైంట్ కానీ అన్నీ నాకు ఎన్నైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసుడుగా చెబుతున్నాను, బహుజన సిద్ధాంతకర్తగా చెబుతున్నా, బహుజన నాయకుడిగా బహు కళాకారుల కళాకారులు కూడా హేళన చేసి మాట్లాడావు నువ్వు. మా కులాన్ని కూడా నువ్వు హేళన చేసి మాట్లాడావు. ఏది నీకు అధికారం ఉందని తెలుసుకోమ్మా. అధికారం నీకెన్ని ఉండదో నాకు కూడా అన్నీ ఉంటాయి. ఈ మధ్యకాలంలో తెలిసి నువ్వు ఎస్టీ సామాజిక వర్గం అని, నేను ఎస్సీ సామాజిక వర్గంతో కేసు పెడతానన్నారు. నన్నైతే నేను నా సావుకి ఏదైనా కారణం, నా భార్య పిల్లలకి ఏదైనా జరిగితే నీ వెనకొన్నోళ్ళు టౌన్ సిఏ గారు, ఎస్ఐ గారు, మీరే మీడియా మిత్రులారా, ఏదన్నా నాకు నా మానసికంగా ఎన్నో ఈ దవడ మీద పళ్ళు కూడా కదిలి చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా చెప్తున్నాను కాబట్టి మీరు సహకరించాలి. ప్రజా ఉద్యమ నాయకులు తీవ్రంగా ఖండించాలి. న్యాయ పోరాటానికి నేను వెళ్తున్నానని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మేడం గారు నా గురించి తెలుసుకుంటే మంచిది, టౌన్ సిఐ గారు కానీ అందరూ తెలుసుకుంటే మంచిది. గురజాల డిఎస్పీ గారికి మొన్న కూడా నేను తెలుసుకొని సన్మాన కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. నేను స్టేషన్ దగ్గర పంచాయతీలు చేసి బతికేవాడిని కాదమ్మా. సిఐ గారు, ప్రభాకరరావు గారు, నేను మీరు కూడా నన్ను దుర్భాషలు ఆడి ఆడారు, నానా బూతులు తిట్టారు. అవి కూడా నేను న్యాయ పోరాటం చేస్తున్నా. మా లాయర్లు గారిని, హైకోర్టు లాయర్ గారికి కూడా తెలియజేశాం. మరి ప్రైవేట్ కంప్లైంట్ కానీ అన్నీ నాకు ఎన్నైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసుడుగా చెబుతున్నాను, బహుజన సిద్ధాంతకర్తగా చెబుతున్నా, బహుజన నాయకుడిగా బహు కళాకారుల కళాకారులు కూడా హేళన చేసి మాట్లాడావు నువ్వు. మా కులాన్ని కూడా నువ్వు హేళన చేసి మాట్లాడావు. ఏది నీకు అధికారం ఉందని తెలుసుకోమ్మా. అధికారం నీకెన్ని ఉండదో నాకు కూడా అన్నీ ఉంటాయి. ఈ మధ్యకాలంలో తెలిసి నువ్వు ఎస్టీ సామాజిక వర్గం అని, నేను ఎస్సీ సామాజిక వర్గమే. జాంబవరాజుని మాదిగ సామాజిక వర్గంలో జాంబవరాజుగా చెబుతున్నా. నాకు తెలుసుకొని మాట్లాడండి, న్యాయం చేయండి. మీడియా మిత్రులారా, పత్రికా విలేకరులారా, ప్రజా సంఘ నాయకులారా, తీవ్రంగా ఖండించండి. దీన్ని ఇంత ఉడుకు నేను పోనేను. నా నాకు ఆత్మగౌరవం పోయింది. ఆత్మగౌరవం రావాలంటే నేను హైకోర్టులో మరి నేను రిట్ పిటిషన్ వేస్తున్నాను, పరువు నష్ట దావా వేస్తున్నానని మీకు తెలియజేస్తూ మీడియా మిత్రులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి తెలియాలని, ఇలాంటి ఘోరం ఇంకొకరి మీద జరగకుండా చూస్తారని మీడియా మిత్రులకి, మరి ప్రజా నాయకులకి, ఉద్యమ నాయకులకి జై భీమ్ తెలియజేస్తున్నాను. ఇట్లు మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. ఇంటి పేరు ఎప్పుడు చెప్పలేదు, చెబుతున్నాను. నా పేరు పూర్తి పేరు పేరువాల వెంకటేష్ అలియాస్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. మరి నాలుగు వందల డెబ్బై నాటకాలు నేర్పిన ఒక సాంఘిక నాటక కళాకారుని హేళన చేసి మాట్లాడావు. మా కులాన్ని కూడా నువ్వు వ్యతిరేకించి మాట్లాడావు. మరి కళాకారులు అంటే నీకు అంత సీపుగా కనపడుతున్నారు కాబట్టి న్యాయ పోరాటం చేస్తున్నానని మీడియా మిత్రులకి ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తున్నా. ప్రజలు, ప్రజా ప్రజాప్రతినిధులు కానీ మరి ఉద్యమ నాయకులు తీవ్రంగా ఖండించాలని, ప్రజా సంఘ నాయకులు ఖండించాలని ఈ మీడియా ద్వారా ఈరోజు నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు.